సృష్టికర్త అయిన దేవునికి మమ్మలను మనలను ప్రేమించి ఇంతవరకు ఆయన ఉన్నతమైన రెక్కల చాటును కాసి కాపాడిన పరలోకపు తండ్రికి మేమెంతో కృతజ్ఞులము. ఆయన నామాన్ని స్తుతిస్తూ చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. అది ప్రాముఖ్యంగా ఈరోజు ఈ కూడిక కొరకు ఆహ్వానించినటువంటి దైవ సేవకులు మా ఆత్మీయ తండ్రి గారు, ఎప్పటి నుంచో ఈ కూడిక పెట్టుకోవాలనుకుంటున్నాం మేము. ప్రతి సంవత్సరం ఇలాగే పెట్టుకుంటాం బాబు గారు ప్రార్థించిన రీతిగా. అయితే ఈ సంవత్సరం కొంచెం ఆలస్యమైంది. ఈ గృహం కట్టుకునే విషయంలోనూ అదే రీతిగా ఈ పరిచర్య విషయంలో కొంచెం ఆలస్యమైంది. పిల్లలకి రిజల్ట్స్ కూడా ఈ సంవత్సరం కొంచెం ఆలస్యంగా రావటం వల్ల ఆలస్యమైంది కూడిక. ఏది ఏమైనప్పుడు కూడా ఆలస్యమైనప్పుడు కూడా కూడిక పెట్టుకోవాలి అన్నయ్య గారు అని చెప్పినప్పుడు సరే పెట్టుకోండి అని చెప్పి వారి మాట ఇచ్చినప్పుడు, నేను ఎప్పుడు కూడిక పెట్టినా సరే ఎవరో ఒక ఉన్నతమైనటువంటి ఒక దాన్ని ఏమంటారు, ఒక ప్రత్యేకమైనటువంటి స్పీకర్గా పిలువబడుతున్నటువంటి వారిని పిలవడానికి ఇష్టపడను. కానీ మొట్టమొదటిగా మా ఆత్మీయ తండ్రి గారి జ్ఞాపకం వస్తారు. రెండవది ఏంటంటే నాతో కొంతమంది సువార్త సేవకులు ఉన్న వారి జ్ఞాపకం వస్తారు. ఎవరో ఒకళ్ళు వాక్యం చెప్పి మమ్మల్ని బలపరిస్తే చాలు అని నాకు ఆశ ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ ఆశని బట్టి అన్నయ్య గారు చెప్పిన తర్వాత మా సువార్త సేవకులకి ఎప్పటి నుంచో చెప్తున్నాను వారికి, వెంటనే వారికి కూడా ఫోన్లు చేసినప్పుడు చక్కగా కొద్దిమంది వచ్చారు. బాబురావు గారు, చిన్నబాబు గారు, అదే రీతిగా మాకు నూతనంగా పరిచయమైనటువంటి కుటుంబరావు గారు, చక్రవర్తి గారు చక్రవర్తి గారు దేవుని సేవ నేను ప్రారంభించిన తొలి దినాల్లో ఆయన నేనే కలిసి ముందేం కుటుంబంగా వెళ్ళాం రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో. ఆ తరువాత పద్దెనిమిది పంతొమ్మిది ఆ సమయంలో చక్రవర్తి గారు నాకు పరిచయం, అంతకుముందు పరిచయం అయ్యారు. పోలవరం పరిసర ఏరియా గోదావరి దాటి సువార్తకు వెళ్ళినప్పుడు వారు నాతో ఎంతగానో సహకరించేవారు. ఆ విధంగా చాలామందికి చాలామందికి సువార్త ఎన్నో చోట్లకు వెళ్ళి, ఎన్నో గ్రామాలకు వెళ్ళి, ఎన్నో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేయడానికి దేవుడు కృప చూపించారు. కాబట్టి వారు కూడా ఈ విషయాలు తెలియచేసినప్పుడు కొద్దిమంది ఒక నలుగురు ముగ్గురుగా మా మధ్యలోకి వచ్చారు. వారు వారిని బట్టి కూడా నేను ప్రభునామాన్ని ఘనపరుస్తూ, మా ఆత్మీయులు మాకు బంధువులు శ్రీల మామయ్య గారిని బట్టి కూడా మరొకసారి ప్రభునామాన్ని ఘనపరుస్తూ చేరువచ్చిన మిమ్మల్ని అందరిని బట్టి కూడా దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. మీ అందరికీ మరొకసారి దైవ సేవకులందరికీ కూడా నా వందనాలండి. అందరికీ వందనాలు. మీరు రా మీ రాక దైవ సేవకుల యొక్క రాక, దేవుని పిల్లలుగా మీ రాక మాకును మా కుటుంబానికి, దేవుడు మాకు నూతనంగా ఇచ్చినటువంటి గృహానికి, దేవుడు మాకు అప్పగించిన పరిచర్యకి ఎంతో ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు అందరి ప్రార్థనలు దేవుడు ఎంత మాత్రం వృధా చేయడు.
చేయడు.
మేము ఆహ్వానించిన వెంటనే వచ్చినటువంటి మా బంధువులకు, అదే రీతిగా ఈ పరిసర ప్రాంత వాసులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మేము పిలువగా మా ఇంటి పక్కన ఉన్నటువంటి, మా పాత ఇంటి పక్కన ఉన్నటువంటి సహోదరులు కూడా ప్రతి వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసిన. ఒకవేళ పేరు పేరున మిమ్మల్ని కలవలేకపోయినా ఏమనుకోవద్దు. కాబట్టి మా ప్రేమపూర్వక ఆహ్వానం మీరు మన్నించి వచ్చారు కాబట్టి మాతో కలిసి ప్రభునామాన్ని రాత్రి ఘనపరచండి. దైవ సేవకులు చక్కని వర్తమానం అందిస్తారు. వర్తమానం వినండి, వాక్యం ద్వారా మీ ఆత్మీయ జీవితాలు కట్టుకోండి. మీకోసం దైవ సేవకులు ప్రత్యేకమైన ప్రార్థనలు కూడా చేస్తారు. ప్రార్థనలు చేయించుకుని దేవుని ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళండి. అదే రీతిగా ఈ రాత్రి కూడిక మేము ఎందు నిమిత్తమైతే ఏర్పాటు చేసి ఉన్నామంటే, దేవుడు ఇంతవరకు నేను చెప్పిన మాటలు మీకు అర్థమైపోయి ఉంటుంది. రెండు వేల పదకొండో సంవత్సరంలో ఆయన సేవలో నన్ను పిలుచుకుని ఈ ప్రాంతానికి ఆయన నడిపించినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చి రెండు వేల పదకొండులో నేను ఒక్కడగా వచ్చి ఈ సువార్తను లేదా ఈ సేవను ప్రారంభించినప్పుడు పాతపేట ప్రాంతంలో ఒక ఆరుగురితో ఒక చిన్న అరుగు మీద ప్రారంభించిన పరిచర్య నేటి దినాన దేవుడు ఈ ఎక్కడైతే దేవుడు నన్ను ఆయన సేవ కోసం పంపించి నిలబెట్టాడో అదే ప్రాంతంలో ఒక్కడిగా ఒంటరిగా వచ్చాను నేను. నాకు ఆస్తిపాస్తులు ఏమి లేవు. దేవుని సేవ కోసం పిలువబడి నా ప్రత్యేకమైనటువంటి నా జీవనోపాధి కోసం నేను చేసుకునే పని కూడా విడిచిపెట్టి ఆయన పనిలో ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు రెండు వేల పదకొండో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా మమ్మలను సంవత్సరము వెంబడి సంవత్సరము ఆయన ఎంతగానో కాపాడుకుంటూ ఆయన సేవలోను సువార్తలోను అదే రీతిగా ఆర్థికంగాను అనగా భౌతికంగా కూడా మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించారని చెప్పి మేము నమ్ముతూ ఆయనకు మేము ఎంత స్తుతి చెల్లించినా ఎంత కృతజ్ఞత చెల్లించినా తక్కువే అని చెప్పి నేను విశ్వసిస్తూ, అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఈ సమయంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మంచి గృహాన్ని మేము చాలా స్పీడ్గా అంటే జనవరి నెలలో మేము దీన్ని ఓపెనింగ్ చేయటం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా మేము అరుగులంటని ప్రార్థన పెట్టాం. అరుగులంట, ఈదులు గుండా, ఎండల్లోనూ గాల్పుల్లోనూ, మా సంఘ బిడ్డలందరికీ తెలుసు కొంతమందికి, వానల్లోనూ ఇంటింటికి ప్రార్థన పెట్టినా సరే ఎవరో ఏమనకుండా వారు నన్ను హక్కును చేర్చుకుని ఇతడు నిజంగా దేవుని సేవకుడే అని నన్ను గుర్తించి, దేవుని పిలుపు చేత ఆయన పంపబడిన సేవకుడు అని చెప్పి నన్ను గుర్తించి వారందరూ నన్ను గుండెల్లో పెట్టుకున్నారు.
స్తోత్రం.
కాబట్టి దేవుడు
పుట్టి
మమ్ములను వారి చేత ఆదరించిన విధానాన్ని బట్టి ఈరోజు ఈ విధంగా ఈ చక్కని గృహాన్ని ఇచ్చి ఆయన సేవలో మమ్మల్ని ఎంతగా నిలబెట్టిన విధానాన్ని బట్టి ఈ గృహం దగ్గరే ఈ సంవత్సరం ప్రభునామాన్ని గణపరచాలని చెప్పి ఆశించాం. ఆ రీతిగానే ఈ కూడిక జరిగించిన దేవుడు కృప చూపించారు. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని గణపరుస్తారా? ఈ కూడిక యొక్క ప్రధాన ఉద్దేశం అదే. రెండవది ఏంటంటే మా పిల్లల విషయంలో నాకు ఇద్దరు బిడ్డలండి, పాప బాబు. ఆ పాప ఈ పాప పెద్ద పాప అనమాట, పేరు స్వరూపం, మీ అందరికీ తెలుసు. మా ఆత్మీయ తండ్రి గారు పేరు పెట్టారు. తర్వాత బాబు అనమాట ఆదర్శ్, డిగ్రీ చదువుతున్నాడు. కొన్ని కారణాల వల్ల, అంటే అక్కడ చదువు వల్ల రాలేకపోయాడు. కాబట్టి ఆ బిడ్డల విషయంలో కూడా ఇంతవరకు పాప ఏం బీటెక్ పూర్తి చేసింది ఈ సంవత్సరమే, బాబు ఏమో డిగ్రీ సెకండ్ ఇయర్ అనమాట ఈ సంవత్సరం. కాబట్టి ఇంతకాలం బిడ్డల్ని చక్కగా చదువులు ఎందుకు కానీ, దేవుని ఎడల భయభక్తుల విషయంలో కానీ, వారు మా మాట వినే విషయంలో కానీ, దేవుని అడుగు అడుగు జాడలలో మేము నడుస్తుంటే వారు కూడా మాతో నడిచే విధానం కానీ, బిడ్డల విషయంలో దేవుడు చేసిన ప్రతి మేలుకై ఉపకారముకై ప్రతి సంవత్సరం కృతజ్ఞత కూడిక పెట్టుకుంటున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే. అదే రీతిగా బిడ్డల విషయంలో ఇంతవరకు కూడా బీటెక్ వరకు కూడా లేదా డిగ్రీ వరకు కూడా అన్ని సబ్జెక్టులు ప్రతి సంవత్సరం కూడా దేవుడు ఆ బిడ్డల పక్షంగా ఉండి చక్కగా ఏది కూడా ఫెయిల్ అవ్వకుండా చక్కని మార్కుల్లో ఒక ఉత్తీర్ణత దేవుడు వారికి అనుగ్రహించుకుంటూ వస్తున్న విధానాన్ని బట్టి, ఆ బిడ్డలకు చేసిన మేలుని బట్టి మాకు కూడా ఆరోగ్యం ఇచ్చి ఆయన సేవలు నడిపించుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభునామాన్ని గనపరచాలి, ప్రభునామాన్ని స్తుతించాలి. ఎలా స్తుతించాలి, ఏ రీతిగా స్తుతించాలి అనే ఆలోచన నాకు ప్రతి సంవత్సరం కలుగుద్ది. ఇంకా ఎక్కువగా చేయాలని చెప్పి ఆశ ఉంటుంది. కానీ తగిన రీతిగా దేవుడు నాకు ఎంతైతే స్తోమతనిస్తున్నాడో ఇచ్చిన దానికంటే ఇంకా ఎక్కువగా చేయాలని ఆశ ఉంది. కాబట్టి మిమ్మల్ని పిలిచాను. ఇంకా చాలామందిని పిలిచాం కానీ కొంతమంది రాలేదు. ఏదేమైనా వచ్చిన వారిని బట్టి ప్రభునామాన్ని గనపరుస్తూ ఈ కూడికను మేము ఏ రీతిగా అయితే ఆశించామో ఆ రీతిగా జరిగిస్తున్న దేవాదేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, చేరువచ్చిన మీరందరూ కూడా మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుడు ఎంతో మేలు చేశారు కాబట్టి దేవునికే మేము రుణపడి ఉన్నాము. ఆయన సేవలో దేవుడు మమ్మల్ని ఇంకనూ వాడుకుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క చిన్న గృహం అన్నమాట. ఈ చిన్న గృహంలో ఒక పక్కన చిన్న హాల్ లాగా పెట్టాం, అందులో ప్రార్థన పెట్టుకుంటున్నాం. ఒక పక్కన రూమ్స్ పెట్టు కట్టుకున్నాం, అందులో మేము ఉండటం కోసమని. కానీ ఇంకా చాలా పనులు అవక ఇక్కడ మేము ఇంకా రాలేదు. ఆదివారం ఆదివారం ఇక్కడే ఆరాధన జరుగుతుంది, చక్కని ఆరాధన జరుగుతుంది. అనేకులు రక్షణ రక్షణలోకి వచ్చారు. ఇంకా చాలామంది ఈ ప్రాంతంలో రక్షణలోకి రావాలి. వారందరి యొక్క రక్షణ కోసం దేవుడు తన సేవ పరిచర్యలు మమ్మల్ని ఇంకనూ ఉన్నతంగా వాడుకున్నట్లుగా చేరువచ్చి మీరందరూ కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు మనందరి వెనుకల్లో దీవించి ఆయన నామాన్ని మహిమపరుచుకును గాక.
ఆమేన్.
అందరికి వందనాలండి.
వందనాలండి.
సమయం ఇచ్చిన అయ్యగారికి కూడా వందనాలు.
వందనాలు.